ఈ రోజు ప్రచారంలో భాగంగా మారేడువెల్లి రంచోడవరం నియోజకవర్గంలోని అసెంబ్లీ పరిధిలోని మారేడుమల్లి గ్రామం అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో ఇది చాలా ముఖ్యమైన గ్రామం నాకు ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీగా చేసినప్పుడు మారేడువెల్లి సంసద్ ఆదర్శ గ్రామ యోజనగా నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది ఇక్కడ మంచి నీళ్లు ప్రతి ఇంటికి ఇవ్వడానికి కూడా ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది అలాగే మారేడు డ్రైనేజ్ ప్రాబ్లం కోసం కూడా అడ్రస్ చేయడం జరిగింది అలాగే వాటర్ ట్యాంక్ అనేక రకమైన కార్యక్రమాలు ఇక్కడ టేకప్ చేయడం జరిగింది ఆదర్శ గ్రామ యోజనగా అండ్ ఈ రోజు మనం చూస్తే ఇక్కడ ఉన్న పరిస్థితి చూస్తే చాలా దురదృష్టకరం ఎందుకంటే రెండు రోజుల నుంచి నేను అంపచడవరంలో పర్యటించడం జరుగుతుంది ఈ రోజు సెంట్రల్ లో మాట్లాడదామని మొదలు పెడితే మైక్ పర్మిషన్ లేదని ఆప్ చేయడం జరిగింది కానీ మైక్ పర్మిషన్ మాకు ఉంది మా వెహికల్ కి బైక్ పర్మిషన్ ఉంది ఆ స్పెసిఫిక్ గా చూపించడం జరిగింది అలాగే రోడ్డు మీద ఉన్న వెహికల్స్ కూడా కొంతమంది అభిమానులు వాళ్ళందరూ వాళ్ళుగా ఫ్లాగ్స్ లేని కూడా వచ్చినట్టు జరిగింది ఆ వెహికల్స్ సీజ్ చేస్తామని కార్యకర్తలను బెదిరించి భయపెట్టి అధికారులు కొంతమంది కేవలం అధికార దుర్వినియోగాన్ని పాల్పడుతున్నారు ఇవన్నీ కూడా మేము ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ చేయడం జరుగుతుంది మెయిన్ కంప్లైంట్ చేయడం కాదు ఇక్కడ ప్రచారాన్ని అడ్డుకోవడానికి వీళ్ళు అధికారులు అధికార పార్టీకి కొమ్ము కాయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను ఎందుకంటే కోర్టు వచ్చిన సందర్భంగా ఇప్పటికైనా అధికారులు కన్నుదెరవాలి ఒకళ్ళ కింద ఒక నియంత్ర పరిపాలన కింద లేకపోతే ఒకళ్ళ ఆజ్ఞల చేత ఇక్కడికి వచ్చి రికార్డింగ్లు చేసి ఇది ప్రైవేట్ రిసార్ట్ కేవలం మా కార్యకర్తలే కాదు వేరియస్ టూరిజం కోసం వాళ్ళు కూడా ఉన్నారు మేము ఒక్క రూమే తీసుకున్నాం ఇక్కడ ఓన్లీ భోజనాలు పెట్టుకున్నాం రిసార్ట్ లో ఆ భోజనాలకు కూడా వాళ్ళు ఏమి ఇప్పుడు వరకు నేనేమి నామినేషన్లు ఎవరు వెయ్య పార్టీ కార్యక్రమాలు చేసుకునే అధికారం అందరికీ ఉంది అండ్ అది ప్రొసీజర్ ని ఎవరు కూడా గైడ్ లైన్స్ మేము ఫ్లాంట్ చేయట్లేదు అయినా కూడా బెదిరించడానికి ట్రై చేసి కార్యకర్తల్ని ఇప్పుడు కూడా ఇంకా దుర్మార్గపు అరాచక పాలన ఆపట్లేదు దీని మీద తీవ్రంగా కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది అండ్ ఫర్దర్ చూడాలంటే ఈరోజు చూస్తుంటే మనం చూస్తున్నాం ఇక్కడ మారిని వెల్లో చాలా మంది నాన్ ట్రైబల్స్ ఉన్నారు ట్రైబల్స్ ఉన్నారు గిరిజనులకు అందవలసిన ఏ బెనిఫిట్ కూడా రోజు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది అసలు అందకపోవడం ఈ రోజు చాలా శోచనీయకరం ఒక్కళ్ళకు కూడా ఇల్లు రాలేదని చెప్పడం జరుగుతుంది నా మేనిఫెస్టోలో ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పడం జరిగింది ప్రతి ఒక్కడికి కూడా సొంత ఇల్లు సహకారం చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారి కళ ఏదైతే ఉందో అది నెరవేర్చడానికి ఆఖరి బొట్టు కూడా ప్రజలకు చేర్చడానికి నేను వారధిగా వ్యవహరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది అలాగే మనం చూస్తుంటే ఇక్కడ పీహెచ్సి లో మెడికల్ సెంటర్ లో మందులు లేని పరిస్థితి చూస్తున్నాము అండ్ విద్య చాలా చాలా ఈ రోజు స్కూల్స్ మూసివేయడం వల్ల చాలా మంది పిల్లలకి విద్య డినా అయిన పరిస్థితి చూస్తున్నాం మనం కాబట్టి విద్యా వైద్యం విషయంలో కూడా నా మేనిఫెస్టో పర్టికులర్లీ ఏంటంటే గిరిజన ప్రాంతం మారుమూల ప్రాంతాలకు కూడా విద్య హండ్రెడ్ పర్సెంట్ విద్యా సదుపాయాలు అందాలి ఏకలవ్య స్కూల్స్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది అలాగే ఇక్కడున్న స్కూల్స్ లో కూడా కంప్లీట్ సర్వశిక్ష అభియాన్ ద్వారా అయితేనే నిధులు కేటాయించడం ద్వారా అయితేనే సెంట్రల్ గవర్నమెంట్ ఆపరేట్ చేస్తుంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ద్వారా మనం అది అచీవ్ చేస్తామని చెప్పి ఆశిస్తున్నాను రెండోది వైద్యం ప్రతి రెండు కిలోమీటర్లకి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండాలని నరేంద్ర మోడీ గారు కల అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా ఆదేశాలు జారీ చేయడం జరిగింది కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు పట్టింది వైద్యం అన్నది ఈ రోజు అందని పరిస్థితి మనం చూస్తున్నాము ఉన్నా సరే డాక్టర్లు లేకపోవడం లేకపోతే అసలు మందులే లేకపోవడం అసలు నేషనల్ హెల్త్ మిషన్ ఏదైతే సౌకర్యాలు కల్పిస్తుందో దాన్ని సరిగ్గా ఉపయోగించుకోకుండా ఆ నిధులు కూడా మళ్లించి ఈ రోజు ఒక దుర్మార్గపు పాలన ఇక్కడ చూస్తున్నాం కాబట్టి ఇప్పటికీ డోలమూతలు తప్పట్లేదు నిన్ననే అనంతగిరిలో ఒక బిడ్డను భుజంలో దేసుకుని డోల మొత్తం చేసి తీసుకొచ్చిన పరిస్థితి చూస్తున్నాము చనిపోయిన బిడ్డని సో పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఈరోజు చావులు కూడా గిరిజనులు చావులు కూడా ఈ ప్రభుత్వాన్ని కదిలించలేకపోతున్నాయి ఎలాగ ఇప్పుడు ఇంకా ప్రభుత్వం ప్రజలు ఎలాగా గద్దెజించడానికి రెడీ అయ్యారు ఈ దుష్ట ప్రభుత్వాన్ని ఇంటికి సాగరంపడానికి